GREESHMA'S GUIDANCE స్వాగతం. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కలలు కన్నారు. కానీ ఇప్పుడు ప్రతి మాట ఓ యుద్ధంలా, ప్రతి చర్చ ఓ అగ్నిపరీక్షలా మారిందా? నేను గొప్ప, నాదే కరెక్ట్ అనే మీ భర్త అహంకారం ముందు మీ ప్రేమ ఓడిపోతుందా? మీ కన్నీళ్లకు విలువ లేకుండా పోతుందా? మీరు ఒంటరి కాదు. ఈరోజు మనం యుద్ధం చేయడం గురించి కాదు, బంధాన్ని గెలిపించడం గురించి మాట్లాడుకుందాం. మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూనే మీ భర్త అహాన్ని ఎలా ప్రేమతో డీల్ చెయ్యాలో చూద్దాం. మొదట మనం ఒక నిజం తెలుసుకోవాలి. అహం అనేది బలం కాదు, బలహీనతకు వేసుకున్న ముసుగు. లోపలెక్కడో ఓ భయం, ఓ అభద్రతాభావం, నేను తక్కువైపోతానేమో అనే ఆందోళన, ఇవే అహం రూపంలో బయటపడతాయి. దీన్ని మీరు అర్థం చేసుకున్న క్షణం మీ భర్త మీకు శత్రువులా కాదు, సహాయం అవసరమైన వ్యక్తిలా కనిపిస్తాడు. నిప్పు మీద నిప్పు పోస్తే ఆరదు, ఇంకా మండుతుంది. అలాగే అహాన్ని అహంతో దెబ్బకొట్టాలని చూస్తే బంధం బూడిదైపోతుంది. ఆయన నేను గొప్ప అన్నప్పుడు మీరు కాదు నేను గొప్ప అని పోటీకి వెళ్ళకండి. ఆ క్షణం మౌనంగా ఉండండి. గొడవను పెంచడం కన్నా మీ ప్రశాంతత ముఖ్యం. అతను కోపంగా ఆఫీస్ టెన్షన్తో ఉన్నప్పుడు సమస్యల గురించి మాట్లాడడం అంటే మంటల్లో పెట్రోల్ పోసినట్టే. మీ ఇద్దరూ ప్రశాంతంగా ఉన్నప్పుడు, మూడ్ బాగున్నప్పుడు విషయాన్ని నెమ్మదిగా చెప్పండి. మీరు అని నిందించినట్టుగా కాకుండా మనం అని మొదలుపెట్టండి.
ఉదాహరణకు, మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అనడానికి బదులుగా, మనం ఒకరినొకరం ఇంకా బాగా అర్థం చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి చూడండి. అహం అనేది గుర్తింపు కోసం ఆకలితో ఉంటుంది. ఆయన చేసే ప్రతి తప్పుని వేలెత్తి చూపించే బదులు ఆయన చేసే చిన్న మంచి పనులను మనస్ఫూర్తిగా మెచ్చుకోండి. అది పిల్లల్ని ఆడించినా, ఇంటికి ఏదైనా వస్తువు తెచ్చినా, thanks అండి, మీరు ఇది చెయ్యడం నాకు చాలా నచ్చింది అని ఒక్క మాట చెప్పి చూడండి. ఆ చిన్న ప్రశంస అతనిలోని అహాన్ని కరిగించి ప్రేమను పెంచుతుంది. భయపడి ప్రతీదానికి సరే చెప్పడం పరిష్కారం కాదు. మీ అభిప్రాయాన్ని, మీ ఇష్టాయిష్టాలను చెప్పడంలో తప్పులేదు, కానీ అది గౌరవంగా చెప్పాలి. నాకు ఇది కరెక్ట్ అనిపించడం లేదు, మనం దీని గురించి ఇంకోలా ఆలోచిద్దామా అని ప్రశాంతంగా చెప్పండి. మీరు బలహీనులు కాదని, మీకు కూడా ఓ వ్యక్తిత్వం ఉందని ఆయనకు తెలియాలి. మీ ప్రపంచం మొత్తం ఆయనే అవ్వకూడదు. మీకు నచ్చిన పనులు, మీ స్నేహితులు, మీ హాబీలు, వీటితో సంతోషంగా ఉండండి. మీ ఆనందం కోసం మీరు ఆయన మీద ఆధారపడనప్పుడు మీలో ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసాన్ని ప్రతి మగాడు గౌరవిస్తాడు. మిమ్మల్ని అదుపు చేయాలని చూడడు. ప్రేమ సర్దుకుపోవడం వేరు, ఆత్మగౌరవాన్ని చంపుకోవడం వేరు. మాటలతో మిమ్మల్ని పదే పదే అవమానిస్తున్నా, మీ విలువను తగ్గిస్తున్నా దాన్ని మాత్రం సహించకండి. మీరంటే నాకు చాలా ఇష్టం, కానీ నన్ను ఇలా పిలవడం, నాతో ఇలా మాట్లాడడం నాకు చాలా బాధ కలిగిస్తోంది. దయచేసి ఇంకోసారి అలా చేయకండి అని దృఢంగా కానీ ప్రశాంతంగా చెప్పండి. మీ హద్దు ఏంటో ఆయనకు తెలియజేయండి.
ఒక మనిషి ప్రవర్తన ఒక్క రాత్రిలో మారదు. దీనికి చాలా ఓపిక కావాలి. మీరు ఈ చిట్కాలు పాటిస్తున్నప్పుడు వెంటనే ఫలితం రాకపోవచ్చు. నిరాశపడకండి. మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. మీ ప్రేమ, మీ ఓపిక ఏదో ఒకరోజు ఆయన అహం అనే మంచు పర్వతాన్ని తప్పక కరిగిస్తాయి. గుర్తుంచుకోండి, బంధం అనేది ఇద్దరి బాధ్యత. మీ వైపు నుండి మీరు ప్రేమతో, తెలివితో ప్రయత్నించండి. మీ ఆత్మగౌరవాన్ని ఎప్పుడూ వదులుకోకండి. ఈ ప్రయాణంలో మీరు ఒంటరి కాదు. ఈ చిట్కాలలో ఏది మీ మనసుకు దగ్గరగా అనిపించిందో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీ కథను పంచుకోవడం ద్వారా మనమందరం కలిసి నేర్చుకుందాం. ఈ వీడియో మీకు సహాయపడితే లైక్ చేసి మీలాంటి వారికి షేర్ చేయండి.